హాయ్ అండి, నేను మీ Gouse Gouse Garden welcome. ఈరోజు వచ్చేసరికి గజ్జి నిమ్మ అండి, Seedless నిమ్మ కూడా అంటారు. ఈ నిమ్మ మొక్క తీసుకొచ్చానండి. వాళ్ళు ప్లాంటేషన్ చేద్దామని, అది మీకు చూపిద్దాం, వీడియో చేద్దామని చేస్తున్నానండి. ముందు మట్టిలో అంతా నేను రెడీ చేసేసుకున్నాను. సాయిల్లో సాయిల్ మొత్తం హోల్స్ కూడా పెట్టేసుకొని ఈ మట్టి తీసేస్తున్నాను చూడండి, చాలా ఎక్కువ ఉంది, కొద్ది తీసేసి ప్లాంటేషన్ చేద్దామని. చూసారు ఈ మట్టి అంటే ఫస్ట్ పెట్టేసుకొని వాటరింగ్ చేసి పెట్టుకున్నానండి. అంటే అది మైక్రోబ్స్ కొద్దిగా ఇవే క్రియేట్ అవుతాయని చేసేస్తానండి అలా ముందే నేను కొద్దిగా మట్టి తీసేసి అప్పుడు మొత్తం సెట్ అయిపోద్ది కదండి. మట్టి కూడా పొడి పొడిగా ఉండకోకుండా మొత్తం కలుపుకుంటాం కాబట్టి మిక్సింగ్ అంతా కొద్దిగా వాటరింగ్ వేసి టూ డేస్ పెడితే ప్లాంట్ తీసుకొచ్చినప్పుడు ఇలా పెట్టేస్తానండి. చూసారా, తీస్తున్నా. ఇదండి తీసుకొచ్చిన మొక్క తీసుకొని కవర్తో వేస్తారు కదండి, ఆ కవర్ కొద్దిగా కట్ చేసేసి తీసేసి ఇదిగోండి కవర్ కట్ చేసి తీస్తాను. ఒక నర్సరీ వాళ్ళు ఏంటంటే ఈ మట్టి చాలా అంటే ట్రావెలింగ్ అవ్వటం కోసం వాళ్ళు వాటరింగ్ తక్కువ వేస్తారండి. ఆ మట్టిలో అది కవర్లో ఉండటం వల్ల గట్టి పడిపోతుంది. కొద్దిగా మనం నానబెట్టుకొని ఆ కింద వరకు మట్టి అంతా కొద్దిగా ఫ్రీ తీసేద్దామండి. బాగా హార్డ్ అయిపోయింది మట్టి అంతా, మొత్తం తీయకూడదండి, ఎందుకంటే ఇది సమ్మర్లో కదండి. తీయటం వల్ల మొక్క కొద్దిగా ప్లాంట్ కొద్దిగా డిస్టర్బ్ అవుతుంది. అందువల్ల నేనేం చేస్తున్నానంటే కొద్దిగా వాటర్ తీసుకొని ఆ వాటర్లో నానబెట్టి వాటర్ తీసుకుందామని ఇదిగోండి బకెట్లో వాటర్ తీసుకొని దాంట్లో కొద్దిగా నానబెట్టి కింద సాయిల్ వరకే కొద్దిగా లూజ్ చేసుకుందామని. చూడండి, నానబెడితే కాసేపు కింద మాత్రం వదులుతుందండి. అలా లేకుండా డైరెక్ట్గానే పెట్టేవచ్చండి, కాకపోతే కొద్దిగా లేటుగా ఏర్లు అనేది ఇంకుకుంటాయండి. తీసేయడం వల్ల త్వరగా డెవలప్ అవుతాయి ఏర్లు.
ఈ సమ్మర్లో మాత్రం నిమ్మ బాగా వస్తుందండి. మంచి ఎండ ఉండాలి దీనికి. Six hours to eight hours ఎండ ఉండాలి, మొక్క బాగా వస్తుందండి. ఈ ఏదైనా కానీ గుర్తుపెట్టుకొని మనం తీసుకొచ్చే మొక్క ఏదైనా కానీ మన కుండీలో పెట్టుకోవాలనుకునేటప్పుడు గ్రాఫ్టింగ్ అయితే తొందరగా ఈల్డ్ వస్తుందండి. లేదా అది మామూలు వెరైటీ అనుకుంటే సీడ్స్ ద్వారా ప్రాపగేషన్ చేసింది అయితే చాలా లేట్గా వస్తుందండి. చాలా పెద్ద చెట్టు అయిన తర్వాత వస్తుందండి, చిన్న చెట్టుకి రాదండి. అదొకటి గుర్తుపెట్టుకొని నర్సరీకి వెళ్ళినప్పుడు గ్రాఫ్టెడ్ ప్లాంట్ అని అడిగి తీసుకోండి, అంటుకట్టిన మొక్క అని. మట్టి మరి రూట్స్ కొద్దిగా డిస్టర్బ్ అవ్వకోకుండా ఫ్రీగా తీయాలండి. ఎందుకంటే బాగా హార్డ్గా ఉంది కాబట్టి కట్ అయిపోతూ ఉంటుంది. చూసి జాగ్రత్తగా తీసుకోండి. కొద్దిగా నానబెట్టడం వల్ల మట్టి కొద్దిగా లూజ్ అయిపోతుంది, ఫ్రీగా వస్తుంది. అలా చేసుకుంటే ఇది సమ్మర్ కూడా కాదు కాదండి, అందువల్ల తొందరగా డ్రై అయిపోతూ ఉంటుందండి. చూసారండి, దాదాపు నర్సరీ నుంచి తెచ్చుకునేటప్పుడు మొక్కకు కూడా మీరు ఏ మొక్క అయితే తెచ్చుకుంటున్నారో ఆ మొక్క కాయలతో ఉన్న తెచ్చుకుంటే మీకు చాలా బెటర్ అండి. ఎందుకంటే తీసుకొచ్చిన తర్వాత ఒకటి ఏంటంటే సీడ్స్తో ప్రాపగేషన్ చేసినవి కూడా ఇచ్చేస్తారండి. మనం అడిగింది ఒకటైతే ఇంకోటి ఇస్తారు. ఎందుకంటే నేను కూడా అలా ఫేస్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. చూసి మీరు దగ్గరుండి చూసి చేసుకొని తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే ఏంటంటే మనం తెచ్చుకున్నందుకు కూడా న్యాయం చేకూరినట్టు ఉంటుంది. దాంట్లో కూడా కొమ్మలు ఎండిపోయినాయి అలాంటివి కాకుండా ఉన్న వాటిలో మంచిది ఏరుకొని తీసుకొచ్చుకోవాలండి మనం. సో మట్టి మాత్రం చాలా హార్డ్ అయిపోయిందండి, నానటానికి చాలా టైం పట్టేట్టుంది. కొద్ది కొద్దిగా ఫ్రీ అవుతుంది ఇప్పుడే నాని. ఎలా సాయిల్ ఎలా మిక్స్ చేయాలనేది ముందే చూపించానండి. చూడని వాళ్ళు ఉంటే ప్రీవియస్ వీడియోస్లో చూడొచ్చండి.
నేను వచ్చేసరికి ట్వంటీ లీటర్ మన ఆయిల్ బకెట్ ఉంటుంది కండి, దాంట్లో పెడుతున్నాను. నిమ్మ మొక్క కొద్దిగా మా ఇప్పుడే మార్చాల్సిన పని ఉండదు కాబట్టి కొద్దిగా పెద్ద సీడ్స్ కాయలతో ఉన్నది కాబట్టి కొద్ది పెద్దదే పెడుతున్నానండి. లేదనుకుంటే చిన్నవి అనుకోండి పూల మొక్క లాంటిది ముందు ఒక దాంట్లో పెట్టుకొని తర్వాత మళ్ళీ మార్చుకోవాలండి.
అండి రాజమండ్రి మాది.
చెప్పండి.
అప్పారావు గారు బయటికి వెళ్ళారా?
ఆ! ఉన్నారండి.
ఫోన్ చేయండి సార్.
అవును.
ఇదే వేరే తీసుకున్నది ఆ పని కాదు, వేరే పని వేరే తీసుకురావాలి. ఎలా వద్దాం అనుకున్నా కుదరలేదు. శరాలు మొత్తం అంతా బ్లాక్ తెచ్చాను.
నిమ్మ చెట్టు ఎప్పుడైనా సరే అండి మన బుషీగా వస్తేనే కాయలు కూడా వస్తాయండి.
శరాలు
ఎక్కడ కటింగ్ ఇస్తూ ఉంటాం స్టెమ్స్ వచ్చిన దగ్గర నుంచి బ్రాంచెస్ వచ్చి అక్కడ నుంచి పూత కాయ తా మొదలవుతుందండి. అలా చెట్టును మాత్రం వదిలేయకూడదండి, ఎప్పటికప్పుడు కటింగ్లు వేస్తూ ఉండాలండి. చూడండి చాలా వరకు లూజ్ అయింది మట్టి, కొద్దిగా ఉంది, పై పైన తీస్తున్నా. తీసేసుకున్న తర్వాత మొత్తం వద్దులేండి ఇప్పుడు, ఎందుకంటే మామూలుగా సమ్మర్లో కాబట్టి దాన్ని డిస్టర్బ్ చేయడం వేస్ట్. సమ్మర్లో వింటర్లో కానీ లేకపోతే రెయినీలో అయితే మట్టి మొత్తం లూజ్ చేసేసి నాటుకోవచ్చండి, ఈజీగా ప్రాపగేట్ అవుతుంది. సమ్మర్లో వచ్చేసరికి అది ఎండకు తట్టుకోవడం కష్టం కాబట్టి తొందరగా అవ్వదండి. అందువల్ల నేను రూట్స్ని డిస్టర్బ్ చేయట్లా.
అవును.
నేను గుంట తీసి పెట్టాను కదండి, దాంట్లో ఇలా మట్టి వేసేసుకొని
ఆవిడ కూడా వెళ్తున్నారా? మీరే వెళ్తారు వాళ్ళు?
ఇల్లు
ఇలా నాటేసుకున్నాను.
ఆ పక్కనే ఉంది వాళ్ళు.
నాటేసుకొని
వాసు వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు?
దాంట్లో కొద్దిగా మట్టి తీసిన మట్టి కొద్దిగా యాడ్ చేసేసుకున్నాను.
డోర్ వాసు, డోర్ వాసు వాళ్ళు
అవతల ఉంది.
నెంబర్ ఉందా?
ఫోన్
అంటే ఇక మీ వాడు కాదు, మీ పక్కన గ్లాస్ అయినా
శ్రీనివాస్ ఆయన ఉన్నాడు పక్కన.
మీ కూడా ఆయనగా.
అవును.
ఏంటి మేస్త్రి గారు అలాంటి ఒకసారి నాలుగు గంటల పని చేస్తారా? లేదంటే చేయరా?
తీసేసుకొని మట్టి మట్టి కూడా చూసారు ఎలా ఉంది మన సాయిలు, చాలా పోరస్గా లూజ్గా ఉండాలి. ఇప్పుడు కొద్దిగా వేర్లు కూడా చాలా ఫ్రీగా స్ప్రెడ్ అవుతాయి.
అవును, ఇప్పుడు నాకు అర్జెంటుగా ఫ్రెండ్షిప్ అనుకుంటున్నాం.
గంటలో అవ్వదు.
రెండు ఆరు
మట్టి కూడా ఉందండి దాంట్లో.
ఇదే డ్రైవర్
ఆ మట్టి వేసేసి అదే వాటరు
గంట గంటన్నర గంట గంట
ఫస్ట్ టైం కాబట్టి వాటర్ ఫుల్గా ఇవ్వాలండి. మొత్తం మట్టి అంతా కొద్దిగా అడ్జస్ట్ అవ్వాలి కాబట్టి వాటర్ ఫుల్గా ఇస్తానండి. తర్వాత నుంచి అంత అవసరం లేదండి. మొదటిసారి కాబట్టి వాటర్ అంతా సెట్ అవ్వాలి, ఏర్లు కూడా
అది
సిల్వెట్ క్లాత్ ఇదా ఇదా
సెట్ అవ్వాలి కాబట్టి వాటర్ ఇస్తానండి.
అది వైట్ బిస్కెట్ కలర్ అది.
మన దగ్గర ఉంచుకొని వేసేవాడిని వేసేసి
చూసారండి, తీసుకొచ్చాను మొక్క నాటుదాం అనుకున్నా, అది మీకు షేర్
అలా షోరూమ్
అది ఎక్కి పడిపోయింది.
చేస్తున్నానండి.
అది సరిపోతుంటే ఇంక ఎక్కిచ్చేస్తా. డిజైన్గా చాలా
కొద్ది పండిటాకులు కానీ లేకపోతే కొమ్మలు కానీ ఏమన్నా ఉన్నట్టయితే కొద్దిగా అవన్నీ కట్ చేసేసుకొని కట్ చేసేసుకుంటే చాలా బెటర్ అండి.
కాదు మనకి
సీట్ ఒకటి కూర్చున్నదా కూర్చునే దాంట్లో
వేరే బండికి మొత్తం తీయాలి.
కొద్దిగా
మళ్ళీ ఒక పని చేయండి, దాంతో పాటు నేను కుట్టేస్తాను.
ఇప్పుడు ఏం ఏం కొడుతున్నారు సీట్ వస్తున్నా
ఎందుకంటే
చూడండి చూడండి కాయలు కూడా ఉన్నాయి చూడండి.
అంతా రెగ్జిన్ మీద ఎలివేట్
వేయట్లేదా?
ఇలా చూసి తెచ్చుకోండి.
చేస్తున్నారు కానీ టైం రోజంతా టైం కావాలి.
తర్వాత పక్కన వచ్చేసరికి కాయలు కొన్ని ఆకులు
క్లాత్ కూడా ఇది రెండు మూడు క్లాతులు లేవు, ఒకటో రెండు అంతే.
చూద్దాం ఒకసారి.
స్టెమ్స్ ఆకులు ఎక్స్ట్రాగా ఉన్నాయండి, కట్ చేసేసుకుంటే ఇదేంటంటే ఈ ఏర్లన్నీ అడ్జస్ట్ అయ్యేలోపు మనం ఎక్కువ వాటికి అదే ఆహారం ఇవ్వకోకుండా ఆకులు వాటికి కొద్దిగా సెట్ అయిపోతుందండి తొందరగా.
నిమిషాలు.
ఆకులు పండిని ముదురు ఆకులు ఇవన్నీ తీసేసుకొని కొమ్మలు కూడా కొన్ని కటింగ్ ఇచ్చేసుకోవాలండి. కొద్దిగా ఎండి అయిన కొమ్మలు అలాంటివి మొత్తం రిమూవ్ చేసేసుకుంటే చాలా తొందరగా సర్వే అవుతుందండి మొక్క. పండిపోయిన ఆకులు చిగుర్లు అలాంటి తీసేసుకొని స్టెమ్స్ చిన్న చిన్న కటింగ్ కూడా ఇచ్చేసుకుంటే తొందరగా సర్వే అవుతుందండి. చూసారండి. ఓకే, చూసారు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.